Kakinada నగరం నుంచి ధార్మిక ధర్మ పరిరక్షణలో భాగంగా నగరానికి చెందిన శ్రీకృష్ణ పరివార్ సేవా సంఘ సభ్యులు ఆదివారం ద్రాక్షారామ పుణ్యక్షేత్రానికి పాదయాత్ర నిర్వహించారు. పరివార సంధానకర్త సుధామాధురి మాట్లాడుతూ పరివార సభ్యులందరూ కలిసి ప్రతి కార్తీక మాసంలో పుణ్యక్షేత్రం పాదయాత్రగా వెళ్లి సందర్శించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈసారి ద్రాక్షారామ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నట్లు తెలిపారు. గత ఏడాది అన్నవరం క్షేత్రం పాదయాత్రగా వెళ్లి దర్శించామన్నారు. సనాతన ధర్మం పరిరక్షణకు 400 మంది తమ శ్రీకృష్ణ పరివార సంఘ సభ్యులతో కృషి చేస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో భగవద్గీత పారాయణ, శ్రీరామ కోటి జప మహాయజ్ఞం, పేదలకు అల్పాహారం, అన్నప్రసాద విస్తరణ, వస్త్రదానం, బాలలకు భగవద్గీత తరగతులు నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో పల్లంరాజు, పురుషోత్తమ శ్రీనివాస్ పరివార సభ్యులు పాల్గొన్నారు.
జయ జయ శంకర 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 జయ జయ శంకర.
ఓకే. పల్నాడు గారు, ఆయన గారు ఎవరండి?
హరే హరే రామ హరే రామ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నమస్తే అండి, జై శ్రీరామ్. నా పేరు సుధామాధురి. మాది శ్రీకృష్ణ పరివార సేవా సంఘం kakinada నుంచి. ఈ రోజున ద్రాక్షారామ పాదయాత్ర చేసుకుంటూ సుమారు 50 మంది మా శ్రీకృష్ణ పరివార సేవా సంఘం సభ్యులతో ఉదయం 6 గంటలకి మేము ఈ ప్రయాణం స్టార్ట్ చేశాము. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే కార్తీక మాసంలో మేము kakinada నుంచి అన్నవరం పాదయాత్ర చేశాం. సంవత్సరానికి ఒక క్షేత్రానికి వెళ్ళాలి అనే సంకల్పంతో మన సనాతన ధర్మాన్ని ఎంతైనా ఎంతైనా ముందుకు తీసుకెళ్ళాలి అని మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. ఇది శ్రీకృష్ణ పరివార్ సేవా సంఘం kakinada. అయితే మేము ఇంచుమించు సుమారు 400 మంది సభ్యులతో చాలా చాలా ధార్మిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి పుణ్యక్షేత్రంలోనూ సంపూర్ణ భగవద్గీత పారాయణం చేయాలి అనే సంకల్పంతో చాలా క్షేత్రాలలో ఇప్పటికీ మేము సంపూర్ణ గీతా పారాయణం చేశాము. రాబోయే రోజుల్లో మరిన్ని క్షేత్రాలలో పారాయణ చేస్తూ హరే రామ హరే కృష్ణ మంత్రజపం అండ్ శ్రీరామకోటి రచన ఇలా రకరకాల సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నామండి. జై శ్రీరామ్, హరే కృష్ణ, శ్రీరామ్, హరే కృష్ణ.
హరే కృష్ణ. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గారితో సుమారు 2 సంవత్సరాల నుంచి ఈ శ్రీకృష్ణ పరివార్ అనే మా దాంట్లో సభ్యులుగా జాయిన్ అయ్యాము. మేము చాలా యాత్రలు తీసుకెళ్లారు మేడము. ఈ మేడం గారు పిల్లల కాడి నుంచి పెద్దల వరకు భగవద్గీత పారాయణ ఆన్లైన్లో చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళని ఆన్లైన్లో జాయిన్ చేసుకోవచ్చు.
మీ పేరు?
నా పేరు పల్లం రాజు అండి.